అంటున్నారు తమిళిసై సౌందరరాజన్. తెలంగాణ గవర్నర్ పదవికి, పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్ పదవికి రాజీనామా చేశారామె. దాదాపు 5.5 ఏళ్ల పాటు తెలంగాణతో ఉన్న అనుబంధానికి బ్రేక్ ఇచ్చారు. 2019 సెప్టెంబర్ 8న తెలంగాణ గవర్నర్గా బాధ్యతలు చేపట్టారు తమిళిసై. ఆ తర్వాత పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్గా అదనపు బాధ్యతలు కూడా చేపట్టారు. అనేక కీలక సందర్భాల్లో ఆమె తీసుకున్న నిర్ణయాలు వివాదాస్పదం కూడా అయ్యాయి. గవర్నర్గా తనదైన మార్క్ చూపించిన తమిళిసై మళ్లీ యాక్టివ్ పాలిటిక్స్ వైపు యూటర్న్ ఇచ్చుకుంటున్నారు. గతంలో తమిళనాడు బీజేపీ అధ్యక్షురాలిగా పనిచేశారామె. పార్టీ అధిష్టానం అనుమతిస్తే లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తానంటూ ఇటీవలే హింట్ ఇచ్చారు కూడా. తాజాగా గవర్నర్ పదవికి రాజీనామా చేయడంతో ఆ విషయంపై ఒక క్లారిటీ వచ్చినట్లయింది. నాడార్ కమ్యూనిటీ ఎక్కువగా ఉండే చెన్నై సౌత్, తిరునల్వేలి, కన్యాకుమారి స్థానాల్లో ఏదో ఒక ప్లేస్ నుంచి ఆమె పోటీ చేస్తారు అన్న వార్తలొచ్చాయి. సౌత్ చెన్నై నుంచే బరిలోకి దిగుతున్నారు అన్నది చెన్నపట్నం ఖబర్.
Mood, and I am very unhappy to leave the Telangana people, but I am happy to I am returning for the service of the people, and I thank each and everyone, my brothers and sisters, elders of Telangana, and I will be always in touch with you. Telangana days are very, very memorable for me, and I am your sister, your sister ever. Thank you.
Madam, A One single in.
I don't know. Get
మా ప్రతినిధి మురళి సిద్ధంగా ఉన్నారు లైవ్ లో. మురళి, తమిళిసై పొలిటికల్ ఫ్యూచర్ ఏ విధంగా ఉండబోతోంది?
అంటే చాలా రోజుల నుంచి కూడా మళ్ళీ ప్రత్యక్ష రాజకీయాల్లోకి తమిళిసై సౌందరరాజన్ రాబోతున్నారన్నటువంటి వార్తలు ఏవైతే వినిపించాయో, ఇవాళ రాజీనామా తర్వాత ఆ వార్తలకు బలం చేకూరింది. త్వరలో జరిగేటువంటి ఎన్నికల్లో ఆమె తమిళనాడు నుంచి బరిలో దిగబోతున్నారు. అయితే గతంలో చూస్తే 2019లో తూత్తుకుడి నుంచి బీజేపీ తరఫున పోటీ చేశారు. అక్కడ కనిమొళి అక్కడ విజయం సాధించింది. దాదాపు 3,47,000 ఓట్ల మెజారిటీతో అక్కడ కనిమొళి విజయం సాధించింది. అయితే గతంలో 2014లో బీజేపీ నుంచి రాధాకృష్ణన్ ఇక్కడ నుంచి విజయం సాధించారు. బీజేపీకి మంచి పట్టున్నటువంటి ప్రాంతం అది. కానీ గత ఎన్నికల్లో ఏడీఎంకే ప్రభుత్వం అధికారంలో ఉంది. అక్కడ ఉన్నటువంటి అనిశ్చితి కారణంగా డిఎంకే బలంగా ప్రజల్లోకి వెళ్ళగలిగింది. దాదాపు 39 స్థానాలు, 40 స్థానాల్లో 39 స్థానాలు డిఎంకే కాంగ్రెస్ కూటమి విజయం సాధించాయి. అయితే ఈసారి ప్రభుత్వ వ్యతిరేకత అనేది ఉంది కాబట్టి దీంతో పాటుగా సనాతన ధర్మంపై ఆ డిఎంకే నేతలు అలాగే ఉదయనిధి స్టాలిన్ చేసినటువంటి వ్యాఖ్యలను బలంగా ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగింది. హిందూ వ్యతిరేక ధోరణితో ఉన్నటువంటి డిఎంకేని ఓడించాలన్నటువంటి అభిప్రాయంతో ప్రజల్లోకి ఇప్పటికే బీజేపీ బలంగా తీసుకెళ్లినటువంటి నేపథ్యంలో తమకు ఈసారి అత్యధికంగా స్థానాలు కలిసి వచ్చేటువంటి అవకాశం ఉందన్నటువంటి ఆలోచనలో బీజేపీ ఉంది. సో ఈసారి తమిళిసై సౌందరరాజన్ 3 స్థానాల్లో పోటీ చేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అందులో గతంలో పోటీ చేసినటువంటి తూత్తుకుడి, అలాగే కన్యాకుమారి కూడా బీజేపీకి బాగా కలిసి వచ్చినటువంటి ప్రాంతం. సో అక్కడి నుంచి కూడా పోటీ చేసేటువంటి అవకాశం ఉంది. అక్కడ ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీగా కాంగ్రెస్ నుంచి నటుడుగా ఉన్నటువంటి విజయ్ వసంత్ అక్కడ బరిలో ఉన్నారు. సో ఆయన పైన పోటీ చేసేటువంటి అవకాశం ఉంది. లేదంటే సౌత్ చెన్నైపై అంటే తమిళనాడు వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో కూడా బీజేపీ పట్టు సాధించామన్నటువంటి ధీమాలో ఉంది. అందుకే ఇక్కడ డిఎంకే సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి తమిళచ్చి సౌందరరాజన్, తమిళచ్చి సౌందరరాజన్, తమిళచ్చి పాండ్యరాజన్ అనేటువంటి సిట్టింగ్ ఎంపీ ఉన్నారు. అక్కడ ఆమెపై ప్రత్యర్థిగా పోటీ చేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇక్కడ నాడార్ వర్గం ఓట్లతో పాటుగా ఇక్కడ అత్యధికంగా కాంగ్రెస్ సభ్యులే ఇక్కడ ఎక్కువగా ఉన్నారు. కాంగ్రెస్ ఎమ్మెల్యే ఎక్కువగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో టార్గెట్ చేయడం కావచ్చు. ఇక్కడ ప్రజల్లో గతంలో కూడా బీజేపీ అనేక కార్యక్రమాలు కూడా చేపట్టింది. ఇటీవల అన్నామలై చెన్నైలో కూడా అనేక కార్యక్రమాలు చేపట్టారు కాబట్టి ఇక్కడ బీజేపీ బలంగా ఉంది. ఈ ప్రాంతం నుంచి పోటీ చేసే అవకాశాలు ఉన్నట్టు కూడా తెలుస్తుంది. సో ఈ మూడు ప్రాంతాల్లో ఎక్కడి నుంచి అయినా సరే బరిలోకి దిగి ఖచ్చితంగా కూడా ఈసారి తమ కూటమి పార్టీలతో కలిసి ప్రజల్లోకి వెళ్తున్నటువంటి బీజేపీ తమిళిసై విజయం తథ్యమైనటువంటి విషయాన్ని బీజేపీ వర్గాలు చెబుతున్నాయి. సో గతంలో చూస్తే తమిళనాడులో జాతీయ పార్టీలని కూడా ప్రాంతీయ పార్టీలతో కూటమిగా ఏర్పడి ఆ ప్రాంతీయ పార్టీలు ఇచ్చేటువంటి సీట్లతో సర్దుకుపోయేటువంటి పరిస్థితి నుంచి బీజేపీ ఇప్పుడు సొంతంగా కూటమిని ఏర్పాటు చేసింది. అక్కడ ఉన్నటువంటి బలమైనటువంటి ప్రాంతీయ పార్టీలను కూటమిలో చేర్చుకుని వాళ్లకు సీట్లు ఇచ్చి అత్యధిక స్థానాల్లో బీజేపీ నిలబడుతున్నటువంటి పరిస్థితి తొలిసారిగా మనం చూస్తున్నాం. జాతీయ పార్టీలు గతంలో కాంగ్రెస్ కూడా ఎప్పుడూ ఇన్ని స్థానాల్లో పోటీ చేసినటువంటి పరిస్థితి లేదు. ఈసారి 20కి పైగా స్థానాల్లో బీజేపీ పోటీ చేయబోతోంది. అందులో కీలకమైనటువంటి నేతల్ని రంగంలో దించేందుకు ఇప్పటికే అన్ని ఏర్పాట్లు జరిగినట్టు కూడా మనకు తెలుస్తుంది.
Right, thank you Murali.